ఆసరా ప్రోగ్రాంలో రాయదుర్గం ఎమ్మెల్యే కాపు రామచంద్రారెడ్డి మాట్లాడుతుండగా కరెంట్ కట్ చేశారని కాపు రామచంద్రారెడ్డి అధికారులతో వాగ్వివాదం నేను నేను అర్పించాలంటే ఇంతకు ఎక్కువ మందిని పిలుచుకొస్తాను మళ్ళీ అవసరమా రాంతరెడ్డి జే అనే మంది దొరుకుతాయి నాకు నా నెక్స్ట్ మీటింగ్ చేయండి రామ్ చరెడ్డి అవసరం అయింది కట్టుకుంటారు నా పైన వేస్తారు మీరు తెచ్చుకొట్టేది నా పైన అంటకంటేదా ఈ పద్ధతి అయితే మీకు ఏమన్నా పద్ధతిగా ఉండండి నేను పద్ధతిగా ఉంటాయి పూజలు చేసుకోవాలి కానీ నిన్న సోషల్ మీడియాలో మెట్టు గోవిందరెడ్డి ఎమ్మెల్యే అభ్యర్థి అనే పేరు ఉండేటువంటి ఒక సోషల్ మీడియాలో రామచంద్రారెడ్డి కనయాకల్లకి వస్తే తరిమి తరిమి కొడతామని చెప్పి పెట్టినారు దాని స్క్రీన్ షాట్లు కూడా సాక్షాలు నా దగ్గర ఉన్నాయి ఎస్పీ గారు కూడా నేను పంపించాను ఇది అవసరమా ఆయన నేను సోషల్ మీడియా నేను చూసుకోను అని అంటే ఎవరిది బాధ్యత కాపు రామచంద్రారెడ్డి పేరుతో ఏదైనా గ్రూపులు ఏదైనా పెడితే మనం బాధ్యత తీసుకోవాలి కదా కాపు రామచంద్రారెడ్డి పేరుతో గ్రూపులు వాళ్ళే నడుపుతున్నారు కాపు రెడ్డి పేరు గ్రూప్ తోటి ఆయన శిష్యులు నడుపుతున్నారు కాపు ప్రవీణ్ రెడ్డి యూత్ పేరుతో వాళ్ళే గ్రూపులు నడుపుతున్నారు రెడ్డి పేరుతో వాళ్ళే గ్రూపులు నడుపుతున్నారు అన్ని గ్రూపుల్లో నుంచి మమ్మల్ని రిమూవ్ చేసినారు తరిమి తరిమి కొట్టాలా రామచంద్రారెడ్డిని అని చెప్పి పెట్టిన తర్వాత అది ఎలా తరిమి కొడతారో చూద్దామని ఈరోజు నేను వచ్చిన లేకపోతే రావడానికి నాకు అసలు పూజలు ఉన్నాయి రావడానికి నాకు అవకాశం లేదు ఇలాంటివి అవసరమా అని చెప్తున్నాను నేను నేను మాట్లాడేటప్పుడు కరెంటు తీయడం ఏంటి నేను మాట్లాడేదిస్తే జై పెట్టుకోవచ్చు అని అరవడం ఏంటి రామచంద్రారెడ్డి పదహైదు సంవత్సరాలుగా రాయదుర్గంలో ఉన్నాడు కదా రామచంద్రారెడ్డికి జై అనేవాళ్ళు పిలిస్తే రారా నేను పిలిస్తే నాకు అవసరమా ఇది గవర్నమెంట్ ప్రోగ్రామ్ గౌరవంగా జరుపుకోవాలి